హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కువైట్లో ఉన్న అబ్దుల్లా అనే ఏరియాకి వెళుతున్నాను ఫ్రెండ్స్. అక్కడున్న హౌస్లు ఎలా ఉంటాయో, రోడ్లు ఎలా ఉంటాయో చూపిస్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. మరెన్నో వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా లొకేషన్ చూద్దాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు కనిపిస్తున్నవన్నీ కూడా కాలేజీ ఫ్రెండ్స్. కువైట్లో ఉన్న అతి పెద్ద కాలేజీ మాట ఇవి. చూడండి ఎలా ఉన్నాయో. దాని పక్క నుంచి నేను వెళ్తా ఉన్నాను. అబ్దుల్లా అనే ఏరియా దగ్గరలో ఉన్నాను. ఇంచుమించు ఒక 5-10 నిమిషాల్లో మనం ఎంటర్ అయిపోతాము ఆ ఏరియాకి. లొకేషన్ ఫాలో అవుతూ ఉన్నాను నేను. మా సార్ నాకు లొకేషన్ పంపారు. ఎందుకంటే మరి ఆ ఏరియా తెలుసు కానీ వాళ్ళ బంధువులు ఇల్లు తెలియదు, అందుకే నాకు రైట్ లొకేషన్ ఇచ్చారు. ఆ లొకేషన్ ఫాలో అవుతూ ఉన్నాను. ఇదిగో ఫ్రెండ్స్, అదే ఏరియాకి ఎంటర్ అవుతూ ఉన్నాము. చూడండి, అదే ఏరియా అబ్దుల్లా అనే ఏరియా మాట ఇది. మా ఏరియా నుండి అబ్దుల్లా అనే ఏరియాకి రావడానికి 38 కిలోమీటర్లు ఫ్రెండ్స్. ఇప్పుడు టైం చూస్తే మనకు పావుతక్కువ 7 అవుతుంది సాయంత్రం. ఇప్పుడు మనం ఆల్రెడీ ఏరియాలోకి ఎంటర్ అయిపోయి ఉన్నాము. మీకు హౌస్లు కనిపిస్తూ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. కువైట్లో హౌస్లు ఎలా ఉంటాయో చూడండి. మీకు స్లోగా తీస్తూ ఉన్నాను. హౌస్లు అన్నీ కూడా నీట్గా కనిపించాలని మీకు నేను స్లో మోషన్లో తీస్తూ ఉన్నాను. మీరు చూడండి ఫ్రెండ్స్. ఇలా ఉంటాయి మాట కువైట్లో హౌస్లు. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో నాకు తెలియజేస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? దయచేసి లైక్ చేయడం మీరు మర్చిపోవద్దు. లైక్ చేయండి ఈ వీడియోని. లైక్ చేసి మాకు సపోర్ట్ చేశారంటే కువైట్లో ఉన్న ప్రతి ఒక్క లొకేషన్ మీకు చూపిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. నేను ప్రతి ఒక్క ఏరియాకి వెళ్తూ ఉంటాను, మీకు అన్నీ కూడా కవర్ చేస్తాను ఫ్రెండ్స్. భవిష్యత్తులో మీరు కువైట్కి రావాలనుకున్నా ముందుగానే మీకు కువైట్ ఎలా ఉంటుందో మీకు తెలుసుకోగలరు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి హౌస్లు ఎలా ఉన్నాయో. ఇక్కడైతే బాగానే ఉన్నాయి హౌస్లు, చాలా నీట్గా ఉన్నాయి. ఇంటి ఎదురుగా ఏదో ఒక చెట్లు కనిపిస్తూ ఉన్నాయి మనకి. కువైట్లో మనకి ప్రతి ఇంటి ఎదుట ఖర్జూరం చెట్లు ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి మనకు కనిపిస్తూ ఉన్నాయి ఖర్జూరం చెట్లు, అలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కువైట్లో ఖర్జూరం సీజన్ అన్నమాట.
వచ్చేసాను ఫ్రెండ్స్, మా సార్ వాళ్ళ కజిన్ హౌస్కి వచ్చేసాను. ఇదిగో ఇప్పుడు లెఫ్ట్లో కనిపిస్తున్నది మా సార్ వాళ్ళ కజిన్ హౌస్ మాట. చూడండి అదే హౌస్ ఎలా ఉందో చూడండి. ఇదిగో మనకు లొకేషన్ కూడా ఎగ్జాక్ట్గా చూపించింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.